అందరికీ నమస్కారం. నేను మీకు ఒక మంచి కథ చెప్పబోతున్నాను. ఒక పనికి ఎక్కువ సమయం తీసుకుంటే మంచిదా, తక్కువ సమయం తీసుకుంటే మంచిదా అనే దాని గురించి మహాభారతంలో ఏం చెప్పిరో అనే విషయం గురించి కథ చెప్పబోతున్నాను అన్నమాట. అయితే పితామహ, ఒక కార్యం నిర్వహించడానికి ఎక్కువ సమయం తీసుకుంటే మంచిదా, తక్కువ సమయం తీసుకుంటే మంచిదా వివరించండి అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, ఏ కార్యమైనా తొందరపడకుండా చక్కగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని తర్వాత చేయడం మంచిది. అలా చేసిన కార్యములకు మంచి ఫలితాలు ఉంటాయి. కానీ కొంతమందికి ఓర్పు సహనము ఉండదు. ఏదో చేయాలని తహతహ. అలాంటి వారు ఆలోచించి పనిచేసే వాడిని చూసి వారికి చురుకుదనం లేదు అని అనుకుంటారు. అది మంచిది కాదు. ఈ సందర్భంలో నీకు ఒక కథ చెప్తా. అది మేధాతిథి అనే ముని కుమారుడైన చిరకారి గురించి ఒక కథ చెప్తా. చిరకారి ప్రతి పనిని చక్కగా ఆలోచించి చేస్తాడు. అందుకనే అతడికి చిరకారి అని పిలుస్తారు. ఒక సందర్భంలో మేధాతిథికి తన భార్య మీద కోపం వచ్చి ఆమెను చంపమని తన కుమారుడైన చిరకారిని ఆదేశించి బయటకు వెళ్ళాడు. ఏ పని అయినా చక్కగా ఆలోచించి చేసే చిరకారి మనసులో తండ్రి ఆజ్ఞను మీరడానికి వీలు లేదు కనుక తల్లిని చంపాలి. కానీ తల్లిని చంపడం కంటే మహాపాపం మరొకటి లేదు. తండ్రికి నచ్చ చెబుతాము అనుకుంటే తండ్రి ఆజ్ఞను ధిక్కరించడం పాపము అని పెద్దలు చెప్పారు. తల్లిని రక్షించుకోవడం కుమారుడి ధర్మం. పుత్రుడికి స్వతంత్రంగా వ్యవహరించే వీలు లేదు కనుక ఏదైనా ఉపాయం ఆలోచించాలి. తండ్రి ఆజ్ఞ ప్రకారం తల్లిని చంపితే నరకం. తండ్రి ఆజ్ఞను ధిక్కరించిన నరకం. తల్లి భూమి, తండ్రి బీజం. జన్మకు కారణమైన తల్లిదండ్రులు ఇద్దరూ ముఖ్యమే. ఎవరిని వదలడం కుదరదు. తండ్రికి కుమారుడు ప్రతిరూపం కనుక తండ్రి ఆజ్ఞను పాలించిన కుమారుడికి ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. తపస్సు, ధర్మము, విద్య ఇవన్నీ తండ్రికి ప్రతిరూపాలు. తండ్రికి ప్రీతి కలిగే పనులు చేసిన దేవతలు కూడా దీవిస్తారు. ఇక తల్లి వైపు కొయ్య నుండి అగ్ని పుట్టినట్లు తల్లి గర్భం నుండి కాళ్ళు, చేతులు, తల, ముక్కు, చెవులు మొదలైన అంగములతో పాటు కుమారుడు పుడతాడు. కుమారుడికి జన్మనిచ్చే తల్లి ఎంతో గర్భక్లేశము అనుభవిస్తుంది. తల్లి తన బాగోగుల కంటే కుమారుల బాగోగులకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తుంది. అందుకే తల్లికి మించిన దైవం లేదు అని అంటారు. తండ్రికి బిడ్డను పైపైన చూస్తాడు, కానీ తల్లి బిడ్డల గురించి ఎక్కువగా ఆలోచిస్తాడు. కనుక ధర్మశాస్త్రాలు తండ్రి కంటే తల్లికే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తాయి. కొడుకు బాలుడైనా, ప్రౌఢ వయసులో ఉన్న వృద్ధుడైనా తల్లికి కొడుకు మీద ప్రేమ తగ్గదు. కనుక తల్లి ఈ జగతికి మూలాధారం. క్షుద్ర జంతువులైన ఉన్నత వంశంలో ఉన్న తండ్రి ఒకే విధంగా ఉంటుంది. తల్లి ఒడిలో లభించే జీవితం ప్రపంచంలో ఎక్కడా లభించదు. ఎవరికైనా మాతృవియోగం కలిగినప్పుడు అతడు సర్వము కోల్పోయినట్లు బాధపడతాడు. ప్రపంచమంతా శూన్యమైనట్లు ఉంటుంది. మనసంతా చలించిపోతుంది. ఉన్నవాడైనా, బలవంతుడైనా, బలహీనుడైనా, బుద్ధి ఉన్నవాడైనా, బుద్ధి లేనివాడైనా వీరందరికీ తల్లి సంపదతో సమానం. తల్లి జీవించి ఉంటే సకల సంపదలు, సకల సుఖాలు ఉన్నట్లే. అటువంటి తల్లిని చంపడం ఎలా చూసినా మహాపాపమే. ఈ విషయం తెలుసుకోవడానికి పెద్ద విద్యలు అవసరం లేదు. పశువుల కాపరికి కూడా ఈ విషయం తెలుసు. తల్లిని చంపడానికి మనసు ఎలా వస్తుంది, చేతులు ఎలా వస్తాయి? ఈ విధంగా పరి పరి విధాలుగా చిరకారి ఆలోచిస్తున్న తరుణంలో బయటకు వెళ్ళిన మేధాతిథి, అయ్యో ఏదో చిన్న తప్పుకు భార్యను చంపమని కుమారుడికి చెప్పి వచ్చాను. నా కుమారుడు తల్లిని చంపడు కదా, ఎంత తొందరపడ్డాను. అయినా నా కుమారుడు ఏ పని ఆలోచించి గాని చెయ్యడు, తల్లిని చంపడు అని వడివడిగా ఇంటికి వస్తూ, కుమారా, నీ తల్లి నిన్ను నవమాసాలు మోసి కన్నది. నేను తొందరపడి ఆమెను చంపమని ఆజ్ఞాపించాను, కానీ నువ్వు తొందరపడి ఏ పని చెయ్యవని నాకు తెలుసు అని అనుకుంటూ ఇల్లు చేరాడు. తండ్రిని చూసి చిరకారి తల్లిని చంపడానికి ఎత్తిన కత్తిని కింద పడేసి తండ్రికి నమస్కరించాడు. అతడి తల్లి కూడా భర్తకు నమస్కరించింది. వారి ఇరువురుని చూసి మేధాతిథి ఆనంద బాష్పాలు రాల్చి వారిద్దరిని దగ్గరికి తీసుకుండు. మేధాతిథి ఒక కార్యం చేయవలసి వచ్చినప్పుడు ఆలోచించి ధైర్యంగా చేయాలి. అటువంటి వాడిని నేను లోకం ఆర్యుడని అంటుంది. ఆలోచించకుండా తొందరపడి పని చేసేవాడిని అనార్యుడు అంటుంది. ఒక పని చేయడానికి ముందు ఇతడు మిత్రుడా శత్రువా, ఇతడు యోగ్యుడా అయోగ్యుడా అని ఆలోచించి నిర్ణయించేవాడు బుద్ధిమంతుడు. అలాంటి వాడికి సకల శుభాలు కలుగుతాయి అని అన్నాడు మేధాతిథి. కనుక ధర్మనందన, ఏ పని అయినా ఆలోచించి చేస్తేనే మంచి ఫలితాలు కలుగుతాయి అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. ఈ కథ కనుక నచ్చినట్టయితే please subscribe my channel, like and share. Thank you, thank you so much.